అమ్మాయి చూపించుకుంటుంది, అబ్బాయి దాచుకుంటాడు. ఏంటది?
ఏట్రా?
అమ్మాయి చూపించుకుంటుందా? బాస్ నడుమై ఉంటుంది.
కాదు.
కాదా? పాస్.
గెస్ చేయండి నార్మల్.
కొద్దిగా ఇంటి బ్రో, ఇంటేమైందా?
ఏంటంటే అది మీరు ఏం దాచుకుంటారో మీకు తెలీదా?
మేము అన్నీ దాచుకుంటాం.
అందుకేరా దాచే వాళ్ళది మొన్న.
తెలీదా?
తెలియదు.
ఓకే. అమ్మాయి హ్యాండ్ బ్యాగ్ ఇట్లా చూపెడుతుంది, అబ్బాయి పర్స్ దాచిపెట్టుకుంటూ ఉంటాడు.
హ్యాండ్ బ్యాగ్ వేరే, పర్స్ వేరే కదా. మేము సేమ్ ఒకటే అనుకున్నాం, ఒకటే అమ్మాయి
సో ఇంకా క్వశ్చన్.
ఆన్సర్స్ కూడా చూపించి చూసి.
నో నో.
ఇవి దాచుకుంటారేమో.
లోపలికి వెళ్ళేటప్పుడు గట్టిగా ఉంటుంది, బయటకు వచ్చేటప్పుడు మెత్తగా అవుతుంది.
అబ్బా, అన్ని డబల్ మీనింగ్.
ఏంటది?
లోపలికి వెళ్ళేటప్పుడు
గట్టిగా ఉంటుంది, బయటకు వచ్చేటప్పుడు మెత్తగా ఉంటుంది. ఏంటది?
కొద్దిగా మైక్ అడ్రస్
ఫిజికల్గా
అది కాదు.
మెంటల్గా మెంటల్గా టఫ్. ఏట్రా
గట్టిగా ఉంటుంది, మెత్తగా ఉంటుంది.
అంటే అది వస్తువా?
ఏ థింగ్ చెప్పురా ప్రసాద్.
ఏయ్ ఏట్రా?
ఇది కూడా పాస్.
గెస్ చేయండి నార్మల్గా ఏదో ఒకటి.
గెస్ చేయడానికి అస్సలు తట్టట్లేదు.
ఆసా
పాస్ పాస్.
మీరు కూడా సీతాఫలం
సీతాఫలం ఎట్లా?
పండు. అది కొంచెం గట్టిగా ఉంటుంది కదా బయట, లోపల ఉన్నప్పుడు కొంచెం స్మూత్గా ఉంటుంది.
ఓకే దట్ట. ఆహా, నువ్వు
You think what what.
అలా అయితే పనస పండు కూడా బాగానే ఉంటాయి కదా, బయట గట్టిగా లోన మెత్తగా.
I think what. ఆహా, క్వశ్చన్ ఏం అడిగినంటే వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు అట్లా అనగానే మేము ఏదో ఆలోచిస్తున్నాం. ఇంకా
నువ్వు ఇప్పుడు అవే ఆలోచిస్తావు కదా.
అందరూ భయపడే బడేంటి?
అంగన్వాడి చిన్నపిల్లలు అందరూ వెళ్ళేటప్పుడు భయపడతారు కదా.
కాదురా,
బడి
ఎస్, ఇది కొంచెం క్రేజీగా ఉంటుంది.
బడి అంత
చెప్పురా ప్రశాంత్గా, ఇంట్లో ఎట్లేవా?
అంత బ్రెయిన్ ఉంటే వాడికి జాబ్ కొట్టేసి ఉండే.
బడి బడి
బడి.
అక్కడనే మీకు హాఫ్ ఆన్సర్ ఉంది.
బడిలోనే ఆన్సర్ ఉందా?
ఏ ఛానల్ ఇది?
ZUPTV.
మా ఫేసులు మేము చూసుకోవాలి కదా.
అంటే ఆన్సర్ తెలియనప్పుడు ఇలాంటివి వస్తాయి అనమాట.
చెప్పినా కదా, క్లూ అందులోనే ఉంది అసలు.
బడి, అంగన్వాడి, అది రైటే కదా? చిన్నపిల్లలు భయపడ
అందరు భయపడతారు, చిన్నపిల్లలనే కాదు, అందరు భయపడతారు, పెద్దవాళ్ళు కూడా భయపడుతుంటారు.
సినిమా.
చేతబడి.
కరెక్ట్.
పులిమేరటు చేత.
చేతబడి.